నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ నెల మనకి మొత్తం వైశాఖ మాసం కాబట్టి, అయితే ఈ మాసంలో చేయవలసిన పనులంటూ ఏంటి, చేయకూడని పనులంటూ ఏంటి, అసలు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే మంచిదంటారండి?
మా వాస్తవానికి వైశాఖ మాసం అనేటువంటిది మనకు అత్యంత విశేషమైనది. మనము పురాణాల్లోకి వస్తే గనక చైత్ర పురాణము, వైశాఖ మాసము, కార్తీక మాసము, కార్తీక పురాణము, ఇలా మన మాసాల్లో మాఘ పురాణము, చైత్ర పురాణము, వైశాఖ పురాణము, కార్తీక పురాణము, ఇవ నాలుగు ఉన్నాయి. నాలుగు మాసాలకు అత్యంత విశేషం ఏంటి అని అంటే అమ్మ, వైశాఖ మాసంలో మనకు రెండు ముఖ్యమైనవి ఉన్నాయి. అందరికీ తెలిసి అందరూ అక్షయ తృతీయ అని అంటారు. వైశాఖ మాసంలో అందరూ అక్షయ తృతీయ అది యథావిధిగా పాటిస్తూ ఉంటారు. కానీ ఎవరికి తెలియని ఇంకో గొప్ప విషయం ఏంటంటే, అక్షయ తృతీయ రోజు కూడా రాజశ్యామలాదేవి జయంతి. అదే రోజు రాజశ్యామలాదేవి జయంతి.
ఓకే.
అక్షయ తృతీయ అయిపోయిన తృతీయ అయిపోయింది కదా, తర్వాత చతుర్థి, పంచమి, షష్ఠి ఉన్నదా. పంచమి రోజున ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో జన్మించిన వాడు, సాక్షాత్కారుడైనటువంటి ఈశ్వర స్వరూపంతో మన సనాతన ధర్మాన్ని పెంచిన వ్యక్తి ఎవరయ్యా అంటే ఆదిశంకరాచార్యుల వారి జయంతి. ఇంతటి గొప్ప మాసము వైశాఖ మాసము. మన సనాతన ధర్మం ఇప్పటికీ ఇంత స్వేచ్ఛగా మనం ఉన్నామంటే దానికి ముఖ్య కారణము శంకరులు చేసినటువంటి విజయాలు. ఎందుకంటే మన ధర్మ ప్రకారంగా ఆయనే మొత్తం జన్మించింది 32 సంవత్సరాలు తల్లి. ఆ 32 సంవత్సరాల్లో భారతదేశాన్ని నడకతోని 3 సార్లు ప్రదక్షిణ లెక్క చేశారు. 3 సార్లు తిరుగుతూ మన ధర్మం పాడయ్యే చోట మన ధర్మాన్ని పెంచుకుంటూ, ఇతఃపూర్వంలో ఏంటంటే దేవాలయాలు శిథిలా వ్యవస్థలో ఉండేటువంటివి, వాటిని కూడా ఒక దారికి తీసుకువచ్చిన వ్యక్తి ఎవరయ్యా అంటే ఆదిశంకరాచార్యులు వారు. తర్వాత ఇతఃపూర్వంలో శంకరాచార్యుల వారు చేసినటువంటి గొప్ప పనుల వల్లనే పీఠాలు ఏర్పడ్డాయి. మొదటి శిష్యుడు శృంగేరి, రెండో శిష్యుడు హంపి, తర్వాత కాశీ, ఇలా వారి 4 పీఠాలు ఉన్నాయి. ఐదో పీఠం శంకరాచార్యుల వారు స్వయంగా కంచిలో పెట్టింది, కంచి పీఠము అంటారు. ఈ పీఠాల్లో ఉండేటువంటి వారు. అయితే ఈ వైశాఖ మాసంలో శంకరాచార్యుల వారి గురించి చెప్పడం ఇంత అదృష్టం రావడమే అసలు అమోఘం.
ఎన్నో కార్యక్రమాలు చేశారు అసలు.
వారు చేయబట్టే మన ధర్మం అనేటువంటిది ఇప్పటికీ విరధిల్లుతూ ఉంది.
ఉంది ఇంకా.
తర్వాత ఇక వైశాఖ మాసంలో చేయవలసిన ముఖ్య పనులు ఏంటి అని అంటమ్మా, ఏ రోజైనా సరే వైశాఖ మాసంలో ఎండ తీవ్రత అనేది బాగుంటుంది ప్రతి ఒక్కరికి. మనకింట్లో ఏంటి అని అంటే వస్తువులు నిలకడ ఉండకపోవడము, శీతల పానీయాలంటే చల్లటిగా మనం తీసుకోవడానికి ఉంటాయి కదా, ఇవి ఒక్కొక్కసారి మనకి ఇంట్లో కూడా దొరకవు. కొంతమంది ఎక్కడికి వెళ్తున్నా వేడి నీళ్ళే దొరుకుతూ ఉంటాయి తాగడానికి. ఇప్పుడు ఏంటంటే ఫ్రిడ్జ్లు వచ్చాయి, అందరూ ఫ్రిడ్జ్లు వాడుతున్నారు. ఇదపూర్వంలో ఏంటి అని అంటే మంచిగా మట్టితో కుండలు తయారు చేసేది, దాంట్లో నీళ్లు నింపేది, వచ్చిన వ్యక్తికి ఆ చలివేంద్రాలు అనేది కూడా పెట్టి దాంట్లో నుంచే నీళ్ళు ఇచ్చేటువంటి వారు. ఈ వైశాఖ మాసంలో మొదలుగా చేయాల్సింది వైశాఖ పురాణం చదివి వైశాఖ పురాణంలో ఉన్నట్టుగా ఒక ఛత్రి, ముంత అంటే ఐడియా ఉందా మీకు?
అవునండి. కుండ మీద ఉంటుంది.
మట్టి చెంబు కానీ, లేకపోతే రంజన్ కానీ, కుండలు కానీ అవి ఒక బ్రాహ్మణుడికి దానం చేయాలి, లేదా ఒక దేవాలయానికి దానం చేయాలి. మనం ఇది ఎప్పుడైతే దానము చేస్తామో వచ్చిన ప్రతి ఒక్కరూ అందులో ఉండే చల్లటి నీళ్ళు అనేది తీసుకుంటారు. కొంతమంది దేవాలయానికి రాగానే ఇంట్లో ఉన్నంత వరకు ఏం కాదు, గుడికి రాగానే దాహం వేస్తుంది, వాళ్ళు బయటికి వెళ్ళి తాగలేరు. అవునా? ఎండలో ఏంటి అని అంటే మామూలుగా ఉండే ఇంకా షుగర్ పేషెంట్స్కి అయితే విపరీతంగా ఉంటుంది దాహం. ఆ సమయంలో ఆ దేవాలయంలో వచ్చిన వాడికి ఆ స్వామివారి యొక్క నీళ్ళే తీర్థంగా స్వీకరిస్తారు వారు. అవునా? ఇది ముఖ్యంగా చేయవలసినటువంటి దానాలు. తర్వాత ఇందులో చెప్పులు, ఛత్రి ఖచ్చితంగా బ్రాహ్మణుడికి దానం చేయాలి. ఎందుకనంటే వైశాఖ మాసంలో సూర్యుడు మండుతూ ఉంటాడు, పాదాలు కాలుతూ ఉంటాయి ఎవరికైనా. మామూలుగా మనం ఒక్కసారి చెప్పులు లేకుండా అలా 2 అడుగులు వేస్తేనే కాలు కాలిపోతూ ఉంటాయి. అవునా?
అవును.
సుతిమెత్తని పాదాలు అయితే ఇంకా తొందరగా కరిగిపోతూ ఉంటాయి వారికి.
ఇదైపోతాయి.
ఆ పరిస్థితిలో ఏం చెయ్యాలి అని అంటే వీళ్ళకి ఎప్పుడు కూడా పాదరక్ష లేకుండా ఉండాలి, పాదరక్షలు ఉండాలి అనుకునేవారు ఖచ్చితంగా ఏదైనా దానం చేయాలి. అది కూడా ఎందుకు అని అంటే సూర్యుడు శనేశ్వరుడు తండ్రి కొడుకులు, కానీ వీరిద్దరికీ మధ్యలో పచ్చగడ్డి వేస్తే భగభగా మండుతూ ఉంటుంది. తండ్రి కొడుకులైనా కూడా వారి ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకోరు, ఒకరితో ఒకరు మాట్లాడుకోరు. సూర్యుడు తూర్పు చూస్తూ ఉంటే ఈయన పశ్చిమానికి చూస్తూ ఉంటాడు. విన్నావా తల్లి? అందుకోసం ఏంటి అని అంటే వైశాఖ మాసంలో శనేశ్వర గ్రహ దోషాలు కూడా పోవాలి అని అంటే ఒక ఛత్రి చెప్పుల జత దానం చెయ్యాలి. ఇలా దానం చేసిన వారికి ఏమవుతుందంటే అమోఘమైనటువంటి ప్రాణ నష్టాలు లేకుండా వారి జీవితంలో సుఖ సౌఖ్యాలతో ఉంటారు,
అంటే శనికి సంబంధించిన దోషాలు కూడా పోతాయండి ఇలాంటి దానాలు చేయడం వల్ల.
పోతూ ఉంటాయి తల్లి ఈ వీటి వల్ల. తర్వాత ప్రాణగండ దోషాలు కూడా నివారణ అవుతాయి. సడన్గా మనం ఎటన్నా ఊరెళ్తుంటే మన యాక్సిడెంట్లు అవ్వడం, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు పడితే వారు ఇష్టం ఉన్నట్టుగా బండు నడిపేస్తూ యాక్సిడెంట్లు అయి చనిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా మనకు కూడా ఎటువంటి ఎప్పుడు కూడా ఏ ఆటంకాలు కూడా రాకుండా అందరూ ఏంటంటే శని త్రయోదశి వచ్చింది అని అంటే శనేశ్వరుడికి తైలాభిషేకాలు చేస్తూ ఉంటారు. నీకు శని దోషం ఉన్నది, నీకు సాడేసాదు ఉన్నది, నీకు అష్టమ శని ఉన్నది, అర్ధాష్టమ శని ఉన్నది అని చెప్పేసి అంటే పోతారు, గుళ్ళో ప్రదక్షిణాలు చేస్తారు, ఆయన మీద నూనె పోస్తూ ఉంటారు, నువ్వులు వేస్తూ ఉంటారు.
అవును.
అవునా? కానీ వైశాఖ మాసంలో శనేశ్వరుడికి, ఎందుకంటే ఈ వైశాఖ మాసం అనేది శివుడికి ఎంతో ప్రీతికరమైంది. శనేశ్వర ఈశ్వర రెండు ఒకటే వస్తుంది, శని ప్లస్ ఈశ్వర.
ఈశ్వర.
విన్నారా? ఇక్కడ శనేశ్వరుడికి కూడా స్వామివారితో, ఏది ఈశ్వరుడితో పాటు మనం శనేశ్వరుడికి కూడా ఆరాధన చేస్తే మనలో ఉండేటువంటి శని దోషం అనేది సమగిల్లుతూ ఉంటుంది, అంటే తగ్గిపోతూ ఉంటుంది మనకు. అలా ఏం చెయ్యాలి అని అంటే మొదలు దేవాలయానికి వెళ్ళేసి స్వామివారికి యథావిధిగా చేసి ఒక కిలోంపావు నల్ల నువ్వులు, ఒక ఛత్రి, చెప్పులు, మేకులు అంటే ఐడియా ఉందా మీకు? మొలలు అంటారు తెలంగాణ సాంప్రదాయం.
అవునండి.
మొలలు, పత్తి గింజలు, ఇవి ఒక బ్రాహ్మణుడికి దానం చేయాలి. బెల్లము, నల్ల ద్రాక్ష.
అంటే పత్తి గింజలు కూడా ఎందుకండి? పత్తి గింజలు.
పత్తి గింజలు ప్రాణదోషాన్ని తీసేస్తాయి తల్లి.
ఆహా! ఓకే.
పత్తి, ఇనుము, బెల్లము ప్రాణదోషాన్ని తీసేస్తాయి. ఇంట్లో ఎవరైనా ఆరోగ్య సమస్యలతో ఉన్నారు, వారు కూడా వెళ్ళేసి శనేశ్వరుడి దగ్గర బెల్లం నైవేద్యం పెట్టిన, నల్ల ద్రాక్ష, ఈ పత్తి గింజలు తీసుకుపోయి ఒక బ్రాహ్మణుడికి దానం చేసిన వాళ్ళకుండే దోషాలు పోతాయి. దీంతో పాటు ఏంటి అని అంటే కొన్ని దేవాలయాల్లో చేస్తారు, కొన్ని దేవాలయాలు ఇది చేయడం కూడా మానేశారు. ఎందుకు అని అంటే కొంతమందికి వైశాఖ మాసం అయిపోయిన తర్వాత మనకు కావాల్సింది ఏంటిది? వర్షాకాలం.
అవును.
కొన్ని ఊర్లలో వర్షాలు పడవు. కొంతమందికి ఏంటి అని అంటే ఆ వర్షాలు లేవు, చెరువులు ఎండిపోతున్నాయి, నీళ్లు లేకుండా మలమల మాడుతూ ఉన్నారు. వారు చేయాల్సింది ఏంటంటే వారి ఊర్లో ఉండే దేవాలయంలో ఘట్టాభిషేకము అంటారు.
ఘట్టాభిషేకం.
ఘట్టాభిషేకము ఎక్కువగా శ్రీశైలంలో చేస్తూ ఉంటారు, ఎన్నో పుణ్యక్షేత్రాల్లో చేస్తూ ఉంటారు, ఏదో చిన్న చిన్న దేవాలయాల్లో కూడా చేస్తారు.
ఆహా! ఓకే.
ఈ ఘట్టాభిషేకం ఏంటంటే శివాలయం ముఖద్వారం, ఆలయ ద్వారం ఉంటుంది కదా, దాన్ని ఇంత పైకి వరకు కట్టేస్తారు. అంటే లింగం మునిగిపోయేంత వరకు నీళ్ళలో ఒక గోడ లెక్క కట్టేసి ఆలయంలో ఆ నీళ్లు కూడా బయటికి పోకుండా మొత్తం కట్టుదిట్టం చేసి ఒకరోజు మొత్తము నీళ్లు నింపుకుంటా స్వామివారికి మొత్తము ఎన్ని కుండలైతే అన్ని కుండలు ఆ నీళ్లు పోసి ఆ స్వామివారిని ఆ రోజు మొత్తం నీళ్ళల్లోనే ఉంచుతారు. ఉంచేసిన తర్వాత ఈ క్రతువు జరిగిన వారం రోజుల నుంచి, అంటే ప్రారంభమైన రోజు కూడా ఆయన ఇంకా సంతోషపడ్డాడే అనుకోండి, ఊర్లో వర్షం కురవడం కూడా మొదలవుతుంది.
ఊర్లో వర్షాలు కూడా కురుస్తూనే ఉంటాయి. ఇది మనం చేసిన తర్వాత నేను వారం వ్యవధి అని చెప్తున్నా, వారం కంటే ముందు జరగచ్చు, కొంచెం వెనక కూడా జరగచ్చు, అటు ఇటుగా.
అటు ఇటుగా.
కాకపోతే ఇంకా ఊర్లో చెరువు అనేటువంటిది ఎండిపోకుండా చూసుకుంటారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో మొదలుగా మనం చేయాల్సింది ఘట్టాభిషేకం. అంటే ఒక దేవాలయంలో ఉండే అర్చకుడు అందరినీ సేకరించి, ఘట్టాలు అంటే ఏంటో తెలుసా? కుండలు. ఇదఃపూర్వంలో ఏంటంటే సహస్ర ఘట్టాభిషేకం, కోటి ఘట్టాభిషేకం అని పెట్టేది. ఇప్పుడు అది చేయడం కూడా మానేశారు చాలామంది. ఎందుకనంటే రాను రాను రాయల్ ఎక్కువైపోతుంది, అందరికీ మారిపోతూ ఉంది.
మారిపోతుంది, మొత్తం.
దానివల్ల ఏంటంటే ఘట్టాభిషేకాలు కూడా ఎవరికి తెలవకుండా మరుగుపడుతూ ఉన్నాయి. పూర్వంలో ఏదన్నా వర్షాలు పడాలంటే ఘట్టాభిషేకాలు చేసి ఊర్లో వర్షాలు తెప్పించుకునేటువంటి వారు. అలా ఘట్టాభిషేకం చేపిస్తే ఆ ఈశ్వరుడు సంతోషపడి పంటలకు కూడా ఎటువంటి నష్టం రాకుండా చూసుకుంటాడు. ఇప్పుడు కొంతమంది రైతులు ఏం చేస్తారంటే ఊర్లో పంట మొత్తం చేతికొచ్చాక రోడ్డు మీద వేసేసి ఎండబెడతారు. అవునా? అప్పుడు ఏమవుతుంది, వారు మామూలుగా నిద్రావస్థల్లో ఉన్నప్పుడు ఎప్పుడో ఒకప్పుడు అనుకోకుండా వర్షం పడితే అది మొత్తం తడిచిపోతుంది. అవునా కాదా? అలాంటి నష్టాన్ని కూడా రానియకుండా ఊరిని క్షేమంగా కాపాడేటువంటిదే ఘట్టాభిషేకం. వర్షాలకు వర్షాలు ఉంటాయి, ఇటు రైతులు కూడా సక్రమమైనటువంటి జీవితాన్ని ఆచరించగలుగుతారు. ఇంతటి గొప్ప శక్తి ఉండేది కేవలం ఈ యొక్క వైశాఖ మాసంకే. అన్నారా? ఇంకా ఇదొకటి అయిపోయింది. రెండవది, హనుమంతుల వారికి సిరిచందనాభిషేకము అంటారు. చందనంలో పచ్చకర్పూరం వేయాలి. పచ్చకర్పూరం వేసి నెయ్యి వేసి మొత్తం కలిపి ఆయనకు మనం ఒంటి నిండా అద్దుతాం కదా, అద్దే ముందు సిరిచందన అంటే ఏంటి అంటే ఈ చందనంలో శ్రీగంధం ఉంటుంది చూసారా, శ్రీగంధం కలపాలి.
శ్రీగంధం.
శ్రీగంధం కలిపేసి బాగా కలిపేసి స్వామివారికి 3 కుండల నీళ్లు పోయాలి దాంతో,
అంటే ఆంజనేయ స్వామికి కూడా ఇదే విధంగా.
ఆంజనేయ స్వామి వారికి కూడా. ఇంకొకటి కూడా ఇది ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, వైశాఖేమసి కృష్ణాయాం దశామ్యాం మందవాసరే, వైశాఖ మాసంలో ఆయన పుట్టాడు. దశమి తిథి మందవాసరే అంటే శనివారం రోజున ఆయన పుట్టాడు. కృష్ణపక్షంలో దశమి తిథిన ఆయన పుట్టాడు. అన్నారా? వైశాఖేమసి కృష్ణాయాం దశామ్యాం మందవాసరే పూర్వాభాద్ర స్వరూపాయ, పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టినవాడు.
మనం ఏమంటామంటే మొన్న అయిపోయింది హనుమాన్ జయంతి అని అనుకుంటారు.
చైత్ర మాసము.
కాదండి, వైశాఖ మాసంలో వచ్చేటువంటిది హనుమంతుల వారి జయంతి,
అవును. అది మొన్న జరిగింది విజయోత్సవం అని అంటూ ఉంటారు.
విజయోత్సవమే.
అవును.
హనుమంతుల వారిది విజయోత్సవం ఇప్పుడు ఆయన జన్మించింది. విన్నారా? ఆ రోజు స్వామివారికి సిరిచందనాభిషేకంతో పాటు మొదలేం చెయ్యాలంటే ఇప్పుడు దేవాలయంలో నిజ రూపాన్ని చూపియాలి. అంటే హనుమంతుల వారికి ఏంటంటే వాస్తవానికి మొత్తము చందనం అలంకరణ చేసి ఉంచుతారు. సంవత్సరం మొత్తం చందనం వేసారు, అది మొత్తం తీసేయాలి. విగ్రహానికి ఉండేది మొత్తం రాయి ఎలా అయితే కనిపిస్తారో ఆ విధంగా కనిపించేటట్టుగా విగ్రహం ఉండాలి. చందనం పుయ్యక ముందు ఒక రాయి ఎలా ఉంటుందో విగ్రహం పూర్తిగా ఆ విధంగా ఉండాలి.
విగ్రహం పూర్తిగా.
అంటే ఆ ఒంటి మీద ఉండే మొత్తం చందనాన్ని తీసేసి భక్తులకు ఇచ్చేసేయాలి. వచ్చిన వాళ్ళు పెట్టుకుంటారు. ఎందుకంటే సంవత్సరం నుంచి స్వామివారి ఒంటి మీద ఉన్న సింధూరం దొరకడమే అదృష్టం అది.
అదృష్టం.
విన్నారా? అంతటి భాగ్యము ఎవరికీ దక్కదు. అది మొత్తం తీయడం కూడా ఇంకా అదృష్టం. అది కూడా ఎందుకనంటే ఇంకో విషయం చెప్తా తల్లి, మనం ఒకటే దాని మీద ఉండమంటే రోజు ఉండలేము. ఉంటామా?
అవును. ఉండలేము.
ఆయనకి ఇటు చందనం వేస్తారు, అదే చందనం ఉండంగా అభిషేకం చేస్తూ ఉంటాము. ఆయన పుట్టినప్పుడు ఏంటి అని అంటే, ఆయన పుట్టినప్పుడు ఎలా అయితే మనం చూసామో ఒక మనిషి, అదేవిధంగా నిజ రూపాన్ని విగ్రహాన్ని చేయాలి. ఆ చందనం మొత్తం తీసేసి పంచామృతాభిషేకాలు చేరి ఈ సిరిచందనాభిషేకం ఆచరించాలి. ఆచరించిన తర్వాత ఈ పచ్చకర్పూరము, చందనము, నెయ్యి కలిపి వారికి చందనం అప్పుడు రాయాలి. మళ్ళీ అలా రాసిన తర్వాత స్వామివారికి ధూపదీప హారతులు ఇచ్చి ఈ శని దోషాలు ఉండే వారికి శివుడికి ఎంత చేస్తారో హనుమంతుల వారికి అంత చెయ్యాలి. ఎందుకనంటే హనుమంతుల వారికి కాళ్ళల్లోనే శని ఉంటాడు, కాళ్ళలో బంధించాడు. నేను శనిని నిన్ను పట్టుకోవడానికి వస్తున్నాను, హనుమంతుని ఆటపట్టిస్తూ ఉంటే నువ్వు ఎవడరా అని చెప్పేసి కింద పడేసి తొక్కేశాడు. అంతటి శక్తివంతుడు హనుమంతుడు. అప్పుడు ఏం చేయాలంటే హనుమంతుల వారికి 108 లవంగాలు, 108 మిరియాలు తీసుకొని వాటితో అర్చన చేపియాలి.
లవంగాలతో,
లవంగాలతోని మిరియాలతోని.
మిరియాలతో.
మళ్ళీ ఎప్పుడు ఈ అర్చన ఉండదు వారికి. కేవలం హనుమత్ జయంతి రోజు మాత్రమే మిరియాలు 108 మిరియాలు, 108 లవంగాలతో స్వామివారికి అర్చన చేయాలి. అవి కూడా ఏంటంటే ఘాటు పదార్థాలు. ఆ ఘాటు పదార్థాలు వారు స్వీకరించిన ఎడల వీరి ఇంట్లో ఉండే దుష్టశక్తి కూడా సంపూర్ణంగా నివారణ అవుతుంది
ఓకే. ఆ రెండిటితో చేయడం వల్ల.
ఆ రెండింటితో చేయడం వల్ల.
విన్నారా? వైశాఖంలో హనుమంతుల వారు పుట్టినటువంటి రోజు కూడా. అందుకోసమే ఏంటి అనంటే మనకు హనుమంతుల వారికి ఈశ్వరుడికి, ఈ ఈశ్వరులో నుంచి పుట్టినవాడే హనుమంతుడు తెలుసా? అది ఈశ్వరుడు నాట్యం చేస్తూ ఉంటే బాగా చెమటలు వస్తూ ఉన్నాయి.
శివుడు అంశాన్ని కూడా అంటూ ఉంటారు కదా.
అదే బాగా నాట్యం చేస్తూ ఉంటే అటు వాయుదేవుడు తపస్సు చేశాడు. ఏం కావాలి నీకు అంటే నాకు సంతాన భాగ్యం కావాలి అని అంటే తన ఒంటి నుండి వచ్చే చెమటను ఒక బౌల్లో పట్టి ఇచ్చేస్తే అది తీసుకుపోయి అంజనీదేవి గర్భం మీద పోసంటే శివుడి యొక్క చెమటల్లో నుంచి పుట్టినవాడే హనుమంతుల వారు. శివుడు ఆంజనేయులు ఒకరే. అర్థమైంది కదా తల్లి? అందుకోసమే మనం శివుడిని ఎంత ఆరాధన అయితే చేస్తామో ఈ వైశాఖ మాసంలో అంత ఆరాధన ఆంజనేయుల వారికి కూడా చేయాలి.
ఆంజనేయ స్వామి కూడా.
అలా మనం చేసినప్పుడు ఆ ఇంట్లో ఎటువంటి అరిష్టము జరగదు, ఆ ఊరిలో ఎటువంటి దరిద్రము అనేటువంటిది రాదు. ఇవి ఆచరిస్తే చాలమ్మా, ఆ ఇంట్లో ఎంతటి అద్భుత ఫలితాలు ఉంటాయి అంటే అంతటి అద్భుత ఫలితాలు ఉంటాయి. తర్వాత మళ్ళీ హనుమంతుల వారికి వడలు ఐడియా ఉందా? మినప వడలు, ఉప్పు లేకుండా, ఉప్పు వేయకూడదు. మళ్ళీ
ఉప్పు లేకుండా వడలు.
ఉప్పు, ఒకవేళ ఉప్పు వేయాలంటే ఈ మామూలు సాల్ట్ అనేది కాకుండా రెడ్ సాల్ట్ అని సైంధవ లవణము అంటారు సంస్కృతంలో, సైంధవ లవణము. ఆ లవణం వేసి వడలు తయారు చేయాలి. వడలు తయారు చేసి హనుమంతుల వారికి 21 వేస్తావా, 101 వేస్తావా, 51 వేస్తావా, నీ ఇష్టానుసారం. అది వడ మాల కింద తయారు చేసి ఆయనకు వేయాలి. ఎందుకంటే ఆ మాల కూడా ఎందుకు వేయాలి? మనం పులోహారాలు దద్దోజనాలు అవన్నీ ఆయనకు నైవేద్యం పెడుతూనే ఉంటాం కదా స్వామి. ఇవి ఎందుకు అంటే కాలభైరవుడికి హనుమంతుల వారికి వడలు, బెల్లము, బెల్లపు వడలు, మళ్ళీ వడలో బెల్లపు వడలు కూడా ఉంటాయి. ఇవి తయారు చేసి ఎవరైతే నైవేద్యం పెడతారో క్షుద్రదోషాల్లో ఉండేవాడికంటే ఈ చేతబడి నరఘోష అనేటువంటి వారు ఉంటారు చూసావా, అవి నివారణ అవుతాయి మొదలు కాలభైరవులకి ఉన్ను హనుమంతుల వారికి ఈ వడలు వేస్తే. మళ్ళీ తమలపాకుల మాల అది ఆయనకి ఇష్టం కాబట్టి మనం వేస్తూ ఉంటాం. అన్నారా? అంటే దానికి కూడా ఇంకో అర్థం ఉంది, అది తర్వాత ఎప్పుడైనా చెప్తాను. ఈ వడమాల వేసిన తర్వాత స్వామివారికి నువ్వు ఎన్ని వడలు వేస్తున్నావు అన్ని వడలకు ఒక్కొక్క ప్రదక్షిణ చేయాలి. 1000 వడలు వేసావా 1000 ప్రదక్షిణాలు చేయాలి.
1000 ప్రదక్షిణాలు.
ఆ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే నీకు తెలవకుండా ఆయన వచ్చి అందులో ఉండే ఒక్క వడైనా తీసుకొని తింటాడు అనేటువంటిది పురాణంలోనే మనకు వెల్లడించి ఉంది.
అయితే మనం ఎన్నైతే వేస్తామో వడలు అనేది అన్ని ప్రదక్షిణాలు చేయాలి.
అన్ని ప్రదక్షిణాలు చేయాలి. అలా ప్రదక్షిణ నువ్వు ప్రదక్షిణ చేస్తూ ఉంటేనే ఆయన సంతోషపడి అందులో నుంచి ఒక వడ తీసుకొని తింటాడు.
ఇప్పుడు నీకు ఇంటికి ఎవరైనా ఇష్టం ఉన్న వ్యక్తి వస్తారు తల్లి, ఆయనకు ఇష్టమైంది అన్నీ తయారు చేసి పెట్టాలి అని అనుకుంటావు. ఆయన తినకపోతే నువ్వేమనుకుంటావు?
బాధపడతాం, తినలేదా.
బాధపడతావు. ఇలా ఇక్కడ కూడా వీళ్ళు ఏంటి అంటే ఆ వడల్లో మనం ఇష్టానుసారంతో తీసుకొని వచ్చినప్పుడు స్వామివారు వీడు నా కోసం ఇంకేం చేస్తాడు అని చెప్పి చూస్తారు. చూసినప్పుడు అదొక్కటి తీసుకొని ఆయన చేసే ప్రదక్షిణ ఇంకొకటి. అసలు వాస్తవానికి దేవాలయంలో ప్రదక్షిణ ఎలా చేయాలో మీకు ఐడియా ఉందా? ఎలా చేయాలి?
అంటే ఇట్లా కుడి నుంచి ఎడమకి అని అలా చెప్తూ ఉంటారు. కొంత ఒక్కొక్కరు ఒక్కొక్క
అలా చెప్తూ అలా ఉంటారు. కుడి నుంచి చేయడం కరెక్టే, కాకపోతే ఏంటి అని అంటే నిదానమైన ప్రదక్షిణ. కాలు కాలుతున్నా సరే, ఎలా ఉన్నా సరే నిదానమైన ప్రదక్షిణ. నిండు గర్భవతి ఎలా నడుస్తుంది తల్లి?
చాలా నిదానంగా నడుస్తుంది.
నిదానంగా అడుగుల్లో అడుగు వేస్తుంది. మన తల మీద ఒక 2-3 బిందెలు పెట్టుకొని ఎలా నడుస్తాము?
అసలు నెమ్మదిగా నడవాలి.
అవి ఎక్కడ కింద పడిపోతాయో లేకపోతే నేను ఎక్కడ కింద పడిపోతానో అనే విషయంతోనే విధానంతోనే ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తారు. అవునా? అలా ఆ ఒక్కొక్క అడుగు వేసుకుంటే ప్రదక్షిణ చేయాలి. కొంతమంది మేము దేవాలయంలో చూస్తాము, వాళ్ళ పనులున్నాయని స్పీడ్గా తిరిగేస్తారు.
స్పీడ్గా అసలు.
నువ్వు అలా ప్రదక్షిణ చేసిన ఆయన నీ వైపే చూడడు. ఇంకొంతమంది తీర్థం తీసుకోకుండా గుళ్ళో నుంచి వెళ్ళిపోతారు. నేను పాలు తాగను, నేను పెరుగు తినను,
అట్లా కూడా ఉన్నారు.
అలా కూడా ఉన్నారు జనాలు. నేను పాలు తాగను. నువ్వు దేవాలయంకి వచ్చినా నువ్వు పాలు తాగు, తిను, ఏదైనా తీసుకో, ఒక చుక్కన్న వేసుకొని నాలుకకు తాకాల్సిందే. ఎందుకనంటే ప్రసాదాన్ని ధిక్కరించినా తీర్థాన్ని ధిక్కరించినా మనం తెలవని సమస్యల్లో ఇరుక్కుంటాము. ఆ సమస్య లేదు కూడా జరగకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ మనం చేయాల్సిన విధిక్రతువులు దేవాలయంలో ఆచరించాలి. అలా ఆచరించినప్పుడే సకల యోగ్యత అనేది మనకు దక్కుతుంది. అప్పుడు వీడు నా ఇష్టానుభక్తుడు, వీడికి నేను ఏదైనా చేయగలుగుతాను అని చెప్పేసి అంటారు. ఇక్కడ మళ్ళీ హనుమంతుల వారికి అయిపోగానే రాముల వారికి అర్చన చేపియాలి. అదేంటి గురుగారు, హనుమంతునికి అర్చన మళ్ళీ రాముల వారికి ఏంటి అని అంటే, హనుమంతునికి పూజ చేసేటువంటి వాడు 100 మంది చేస్తారు, కానీ హనుమంతుల వారికి ఇష్టమైన వాడు రాముడు.
రాముడు. ఆయన కంటే ఈయన తలుచుకుంటేనే ఎక్కువ సంతోషిస్తూ ఉంటారు.
ఈయనను తలుచుకుంటేనే హనుమంతుల వారు మన ఇంటికి వస్తాడు. అవునా?
అవును.
మనం ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా కొంతమంది జయ హనుమాన్ జయ హనుమాన్ అనుకుంటా పోతారు. అవునా? రాముల వారికి హనుమంతుల వారికి ఇద్దరికి యుద్ధం జరిగింది తెలుసా నీకు? అవునా? హనుమంతుల వారు ఏమన్నా ఆయుధాలు వాడారా? దేంతో గెలిచారు ఆయనే? కేవలము రామనామ శబ్దముతోనే.
రాముల వారు బాణం వేస్తుంటే ఆయన ధ్యానంలో కూర్చొని రామ్ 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 అంటూ ఉంటే ఆయన బాణాన్ని కూడా అడ్డుకున్న ఏకైక శక్తి కూడా కేవలం రామనామమే. అవునా కాదా?
అవును.
అందుకోసమే రాముల వారికి హనుమంతుల వారికి చేసి వెంటనే రాముల వారికి చెయ్యాలి. అందరం మనం శ్రీరామనవమికి కళ్యాణం చేపిస్తూ ఉంటాం, అవునా? అసలు ఏంటి అని అంటే శ్రీరామనవమి అప్పుడెలా కళ్యాణం అయితే చేపిస్తామో హనుమంతుల వారికి రాముల వారే ఇష్టం కాబట్టి కళ్యాణమని కాకుండా ఆయనకు రథోత్సవం అని పెడతాం మనం. అంటే ఊరేగింపు. రాముల వారి ఊరేగింపులో హనుమంతుల వారు ఉంటారు. ఆయనకు కావాల్సింది అదే. ఆయననే ఊరేగింపు చెయ్యాలి అని ఆయన ఎప్పుడు చెప్పలేదు, చెప్పడు. నా రాముణ్ణి మీరు చూపించండి, నేను మీ వెంట ఉంటా, మీకు కావాల్సిన ధైర్యాన్ని నేను ఇస్తా, మీకు కావాల్సిన రక్షణను నేను చూసుకుంటా అనే చెప్తారు. హనుమంతుల వారి గురించి ఒక చిన్న కథ చెప్తా వినండి. రాముల వారి కాలంలో జరిగింది. ఒక భక్తుడు, రామభక్తుడు మల విసర్జనలో ఉన్నాడు. ఆయనే పొలాల్లో కూర్చొని విసర్జన చేస్తుంటే రామ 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 అనుకుంటా అన్నాడు. అది చూసిన హనుమంతుడు కోపంతో వెళ్ళి తన గదతోని ఇష్టం ఉన్నట్టుగా కొట్టేశాడు. మళ్ళీ ఏం తెలియని వాడి దగ్గరగా రాముల వారి దగ్గరికి వెళ్ళి ఇలానే నిల్చొని ఉన్నారు. నిల్చొని ఉంటే రాముల వారు, ఏం నాయనా హనుమంత ఏం చేసి వచ్చావు అని అడిగాడు. అడిగితే, నేనేం చేశా స్వామి, నేనేం చేయలేదు, నేనేమి ఎరగని వాడిని అని అన్నాడు. నువ్వు వాడిని ఎందుకు కొట్టావు అని రాముల వారు అడిగారు. అడిగితే, వాడు ఒక చండాలపైన పని చేసుకుంటూ ఉంటే అది చూసి భరించలేక కొట్టాను స్వామి అని అన్నాడు. ఇప్పుడు రాముల వారు ఏమన్నారో తెలుసా? ఒకే ఒక్క మాట అన్నారు, నా భక్తుడు ఎలా ఉన్నా నా నామస్మరణ చేస్తాడు. నాకు మనిషి శరీర శుద్ధితో సంబంధం లేదు, మనసు శుద్ధి కావాలి, వాడి మనసులో నుంచి వచ్చే భక్తి కావాలి. ఆ భక్తి ఉన్నప్పుడే నేను వాడికి కావాల్సిన విజయాన్ని అనేది నేను ఇస్తాను. వాడు చేసింది తప్పు కావచ్చు, నీ దృష్టిలో అది తప్పు. మనం చూసే కళ్ళను పట్టే ఎదుటి వ్యక్తి తప్ప ఒప్ప అని మనం ఎప్పుడు కూడా చెప్పకూడదు. వాడి జీవితాధారం ఒక రకంగా ఉంటుంది, మనం మాట్లాడే విధానం ఒక రకంగా ఉండకూడదు. ఎప్పుడు నువ్వు ఎదుటి వ్యక్తిని ద్వేషించిన, నోట్లో నుంచి చెడుగా మాట్లాడిన, కళ్ళల్లో నుంచి చెడు తత్వాలు వచ్చినా వాడు మనిషి కాదు అని చెప్పేసేసి రాముల వారు అన్నారు. అప్పుడు అర్థమైంది, ఆహా నా స్వామి వారికి అందరూ భక్తులే, వారు ఎలా ఉన్నా భక్తులే అనేది హనుమంతుల వారికి అర్థమయ్యి అప్పటి నుంచి హనుమంతుల వారు కూడా నిశ్చయించుకున్నది ఏంటి అని అంటే, నాకు పూజ చేయడం కంటే మా రాముల వారికి చేసిన తర్వాత నాకు పూజ చేయడం ముఖ్యము, లేదా నా పుట్టినరోజు వచ్చినప్పుడు నాకు చేసేటప్పుడు నాకు చేసిన తర్వాత అయినా రాముల వారికి చేయండి అని ఆయననే మొదలు చాటింపు చేశాడు. రాను రాను ఇప్పుడు అది అందరూ మర్చిపోయి ఎవరికి వారు నచ్చినట్టుగా ఎవరికి వారు ఇష్టం వచ్చినట్టుగా చెప్పుకుంటున్నారు. విన్నారమ్మా? అందుకోసమే ఏంటి అని అంటే ధర్మ విధి ఒకటైతే మనం ఆచరిస్తున్న విధులు ఇంకొకటి, అవునా కాదు?
అదే.
అందుకోసం వైశాఖ మాసంలో ఇవన్నీ తప్పకుండా ఆచరిస్తే వాళ్ళకు కావాల్సిన సకల యోగ్యాలన్నీ కూడా వారి ఇంట్లో ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.